చూడండి, ఇంకో సైజు పొట్టేలు పిల్లలన్నా బాగానే ఉన్నాయి ఇవి చూడొచ్చు. హనుమాన్ జంక్షన్ ఇదో ఇదంతా హనుమాన్ జంక్షన్ కుంట సంత ప్రతి గురువారం జరుగుతుంది. మంచి మంచి పెద్ద సైజు పొట్టేళ్ళు వస్తుంటాయి. చూడండి, ఇవి ఇవి కనపడుతున్నాయి కదా, బాగానే ఉన్నాయి అన్న. చు- చుక్కల పొట్టేళ్ళు బాగానే ఉన్నాయి. ఎన్ని ఎన్ని మా అన్న?
ముప్పై ఆరు.
ముప్పై ఆరు పొట్టేలు పిల్లలు అన్న చూడొచ్చు, బాగానే ఉన్నాయి. చాలా మంది ఈ మాచర్ల పొట్టేలు పిల్లలు అడిగారు. చూడండి, చూపిస్తున్నాను. ఇవి ముప్పై ఆరు పొట్టేలు పిల్లలు అన్న. మన అన్న తీసుకొచ్చాడు. ఇదో మన అన్న మంచి మంచి పొట్టేలు. ఎన్ని ఎంత చెప్పిన జత?
జత ఇరవై ఐదు వేలు చెప్తాను.
జత ఇరవై ఐదు వేలు అన్న. ఫైనల్
ఫైనల్ ఇరవై నాలుగున్నర ఇచ్చేస్తాను. ముప్పై ముప్పై ఆరు పిల్లలు.
చూడొచ్చు అన్న. ఆ, ముప్పై ఆరు పిల్లలు ఇరవై నాలుగున్నర అయితే ఈ ఫైనల్ రేట్ అన్న చెప్పిండు అన్న మన అన్న. చూడొచ్చు, మంచి మంచి పొట్టేలు పిల్లలు వస్తుంటాయి.
పిల్లలు బాగున్నాయి.
ఇగో చూడండి, కావాల్సిన వాళ్ళు డిస్క్రిప్షన్ బాక్స్లో ఫోన్ నెంబర్ చెప్పు.
Six three zero one five seven one three three seven.
Six three zero one five seven one three three seven ఈ ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి. కావాల్సిన వాళ్ళు ఆ, పొట్టేలు పిల్లలు చూడొచ్చు. ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా కలదన్న. చూడొచ్చు, మంచి మంచి పొట్టేలు పిల్లలు వచ్చి ఉంటాయి. ఇక ఈ వారం చూడు, ఇంకో సైజు పొట్టేలు పిల్లలు చూపిస్తాను. ఇది ఇంకొక సైజ్ అన్న, ఎర్ర సైజు పొట్టేళ్ళు. చాలా మంది ఎర్ర సైజు పొట్టేలు అడిగారు. చూడొచ్చు, ఇదిగో మన అన్నయ్య తీసుకొచ్చిండు. ఎంత ఎంత చెప్పి మొత్తం ఎన్ని బాబాయ్ మన? ముప్పై నాలుగు పొట్టేలు, పెద్ద సైజు పొట్టేలు అన్న చూడొచ్చు. ఎంత అడుగు ఎంత అడుగుతారు జత? ఆ, ఇరవై ఆరు. జత ఇరవై ఆరు వేలకు అడుగుతున్నారు అన్న. చూడొచ్చు, బాగానే ఉండే పొట్టేలు పిల్లలు చూడొచ్చు. ఒకసారి విజిట్ చేయండి హనుమాన్ జంక్షన్ కుంట సంతకు వచ్చి. మంచి మంచి పొట్టేళ్ళు తీస్తుంటాను వీడియో. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. శివరాత్రి టయానికి మంచి గిఫ్ట్ పంపిస్తాను. ఫుల్ అడ్రస్ సహా కామెంట్ చేయండి. చూడొచ్చు, బాగానే ఉన్నాయి అన్న ఇవి పొట్టేలు పిల్లలు. పెద్ద సైజు పొట్టేళ్ళు బాగానే ఉన్నాయి చూడండి. ఎర్ర ఎర్ర పొట్టేళ్ళు అడుగుతారు వీడును. ఇది ఇంకో ఇంకొక కట్ట అన్న, పెద్ద సైజు కట్ట, ఎర్ర పొట్టేళ్ళు ఇవి పెద్ద సైజు పొట్టేళ్ళు. ఎన్ని అన్న మన?
నలభై
నలభై ఎనిమిది పొట్టేళ్ళు అన్న, పెద్ద సైజు పొట్టేళ్ళు చూడండి, బాగానే ఉన్నాయి. హనుమాన్ జంక్షన్ కుంట సంత ఇదంతా చూడొచ్చు, బాగానే ఉన్నాయి అన్న పెద్ద సైజు పొట్టేళ్ళు. ఎంత ఎంత చెబుతారు జత?
ముప్పై మూడున్నర.
జత ముప్పై మూడు వేల ఐదు వందలు అన్న. చూడొచ్చు, బాగానే ఉన్నాయి ఇవి. హనుమాన్ జంక్షన్ కుంట సంత ఇదంతా. ఫోన్ నెంబర్ చెబుతావా? చెప్పు.
Double nine five one two seven double one four.
Double nine five one two seven double one four two ఈ నెంబర్కి ఫోన్ చేయండి. పెద్ద సైజు పొట్టేళ్ళు కావాలన్నా, పొట్టేలు పిల్లలు కావాలన్నా సప్లై చేస్తూ చేస్తాడు అన్న మన అన్న. హనుమాన్ జంక్షన్ కుంట సంతలో మంచి ఫేమస్ అన్న. అన్న చూడొచ్చు, మంచి మంచి పెద్ద సైజు పొట్టేళ్ళు, పొట్టేలు పిల్లలు తీసుకొస్తుంటాడు. చూడండి, బాగానే ఉంది. అలానే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియో వీడియోల కోసం ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే పెట్టండి.